అందరికీ నమస్కారం. గ్రామాలలో సర్పంచ్ల పోరు ముగిసింది. ఎంతమంది పోటీ చేసినా ఒకరు మాత్రమే గ్రామానికి సర్పంచ్ అవుతారు. మరి ఈ గ్రామాలలో గ్రామ పంచాయతీలకు నిధులు ఎక్కడ నుండి వస్తాయి, ఎవరిస్తారు, వచ్చిన నిధులు ఎలా ఖర్చు చేస్తారు, ఎలా ఖర్చు చేయాలి అనే పూర్తి సమాచారం ఈ వీడియోలో మీ ముందుకు తెస్తున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఓకే, ఒక గ్రామం అభివృద్ధి చెందాలి అంటే ముఖ్యంగా మౌలిక సదుపాయాలు, రోడ్లు, తాగునీరు, డ్రైనేజీ, విద్యుత్తు, లైక్ వీధి దీపాలు మరియు నల్లా నీరు వంటి మినిమం సౌకర్యాలు అనేటివి మెరుగుపడాలి. వీటి కోసం ప్రభుత్వం నేరుగా పంచాయతీలకు భారీ నిధులను కేటాయిస్తుంది. అయితే గ్రామాలలో ఎన్ని నిధులు వచ్చాయి, ఆ నిధులు ఏ పనులకు ఖర్చు చేస్తున్నారు అనే విషయాలు తెలుసుకోవడానికి గ్రామంలో ఉన్న ప్రతి పౌరునికి ప్రతి పౌరునికి కొంత క్యూరియాసిటీ ఉంటుంది. గ్రామ పంచాయతీలకు నిధులు ఏ ఏ మార్గాల ద్వారా అందుతాయి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం first central finance commission. ఈ సెంట్రల్ ఫినాన్స్ కమిషన్ అనేది ఏంటి అంటే కామన్గా గ్రామ పంచాయతీలో మనకందరికీ తెలిసిందే, పంచాయతీ కార్యదర్శి మరియు సర్పంచ్ జాయింట్ ఖాతా ఉంటుంది. ఈ జాయింట్ ఖాతాకి ఈ సెంట్రల్ ఫైనాన్స్ కమిషన్ అనేది డైరెక్ట్గా ఆ గ్రామంలో ఉన్న ప్రజల యొక్క సంఖ్యను బట్టి నిధులను డైరెక్ట్గా గ్రామ పంచాయతీ ఖాతాలోకే జమ చేస్తుంది. ఈ జమ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో దీన్ని పంచాయతీ కార్యదర్శి మరియు సర్పంచ్ ఇద్దరి పర్యవేక్షణలో వీటిని ఈ నిధులను మన గ్రామానికి ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఇట్టి నిధులు పూర్తి బాధ్యత కూడా సర్పంచ్ మరియు కార్యదర్శి వాళ్ళిద్దరికి మాత్రమే ఉంటుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంది అని అంటే మనం గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. పంచాయతీ కార్యదర్శి మాత్రమే కాకుండా సర్పంచ్ మరియు కార్యదర్శి ఇద్దరి పర్యవేక్షణలో ఈ నిధులను ఖర్చు చేయాలి. ఈ నిధులను ఖర్చు చేసే ముందుగానే ఖచ్చితంగా గ్రామ సభ పెట్టాలి, లేదనంటే బాడీ తీర్మానం అనేది కంపల్సరీ. గ్రామ పంచాయతీ బాడీ తీర్మానం అనేది కంపల్సరీ. కానీ కొద్ది రోజుల తర్వాత ఇది నడుస్తూ ఉంటుంది. అది అదొకటి. రెండు అదైపోయిందంటే స్టేట్ ఫైనాన్స్ కమిషన్. ఇక్కడ స్టేట్ గవర్నమెంటు కొంత ఆదాయం వస్తుంది, మంత్లీ స్టేట్ గవర్నమెంట్కి కొంత ఆదాయం వస్తుంది. ఆ స్టేట్ గవర్నమెంట్కి వచ్చిన ఆదాయంలో కొంత భాగాన్ని కొంత భాగాన్ని స్టేట్ గవర్నమెంటు మన గ్రామ పంచాయతీలకు డైరెక్ట్గా, ఇది కూడా సేమ్ పంచాయతీ కార్యదర్శి కావచ్చు, పంచాయతీ కార్యదర్శి సర్పంచ్ గ్రామ పంచాయతీ ఖాతాలోకి డైరెక్ట్గా జమ చేస్తారు. దీంట్లో ఈ State Finance Commission, also Central Finance Commission, ఇవి డైరెక్ట్ నిధులు వస్తే డైరెక్ట్ నిధులు వస్తాయి. ఆ నిధులను వీళ్ళు డైరెక్ట్గా కొంత ఖర్చు చేస్తారు. గ్రామాలలో ప్రజలకు తెలవాల్సినది ఎంజీఎన్ఆర్ఈజీఏ ఉపాధి హామీ పథకం. గ్రామంలో జరిగే పనులకు ఎగ్జాంపుల్గా మీ గ్రామాలలో ఇంతకుముందు మొక్కలు నాటారు, ఆ మొక్కల యొక్క పర్యవేక్షణ కావచ్చు, ఇలాంటివన్నీ డంపింగ్ యార్డ్స్ కావచ్చు, ఇలాంటివన్నీ ప్లస్ ఉపాధి హామీలో ఈ సమ్మర్లో జరిగే వర్క్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఉపాధి హామీ ఎన్ఆర్ఈజీఏ కిందనే జరుగుతాయి. ఇక్కడ ముఖ్యంగా మరీ ముఖ్యంగా ఇక్కడ సర్పంచ్ కంటే ముఖ్యంగా కీ రోల్ ప్లే చేసేది ఆ గ్రామంలో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్. ఆ ఫీల్డ్ అసిస్టెంట్ ప్రతి వర్క్ను ఆయననే చూసుకుంటాడు, ప్రతి వర్క్ను ఆయన పర్యవేక్షణ నడుస్తూ ఉంటుంది. ఓకే, ఇక మళ్ళీ అటు సైడ్ పోతే ఆ టాపిక్ వే వేరైతుంది. బట్ ఎంజీఎన్ఆర్ఈజీఏ మాత్రం గ్రామాలలో జరిగే పనులకు అది కీ రోల్ ఉన్నాయో. ఎగ్జాంపుల్గా మనకు కొంత మట్టుకు మన గ్రామాలలో సీసీ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. సీసీ రోడ్ల నిర్మాణము అనేది మనలో చాలామందికి తెలియదు. అది దేని కింద వస్తుంది? ఉపాధి హామీ వర్క్ కిందనే వస్తుంది, ఎంజీఎన్ఆర్ఈజీఏ కిందనే వస్తుంది. అలాగే బీటీ రోడ్లు, అలాగే కొన్ని స్కూల్ బిల్డింగ్స్ కావచ్చు, లేదంటే ఇట్లా కొత్తగా ఏదైనా బిల్డింగ్ నిర్మాణం జరిగింది లేదా సీసీ రోడ్ నిర్మాణం జరిగింది, డ్రైనేజ్ వ్యవస్థలో ఏదైనా నిర్మాణం జరిగింది అని అంటే అది డైరెక్ట్గా ఎంజీఎన్ఆర్ఈజీఏ నుంచే మనకు ఆ గ్రాంట్ అనేది గ్రామానికి వస్తుంది. ఉపాధి హామీ కాకుండా స్పెషల్ గ్రాంట్స్ కూడా ఉంటాయి గ్రామ పంచాయతీల్లో. స్పెషల్ గ్రాంట్స్ అవేమిటి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాగునీరు కోసం, ఓకేనా, మిషన్ భగీరథ కావచ్చు, జల్ జీవన్ మిషన్ కావచ్చు, ఇలాంటి కొన్ని పథక పథకాలు, స్కూల్ డెవలప్మెంట్స్ కావచ్చు, టాయిలెట్స్ నిర్మాణం కావచ్చు, లేదా మురికి కాలువ నిర్మాణం కావచ్చు, ఇలాంటివి కూడా ఇవి స్పెషల్ ఫండ్ కింద ఇస్తారు. సో ఇగో ఇన్ని రకాల నిధులు మన గ్రామానికి వస్తాయి. వీటన్నిటిని కూడా తెలుసుకొని ప్రతి విషయాన్ని కులంకషంగా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది అని అంటే గ్రామంలో ఉన్న డెవలప్మెంట్ కమిటీస్, ఆల్సో యువకులు, ఆల్సో గ్రామ ప్రజలు. దీనిలో మరీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే వార్డు మెంబర్స్. ఇప్పుడు స్టార్టింగ్ ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ దాకా గ్రామ పంచాయతీలో గా వార్డు మెంబర్లను ఒక హీరో లెక్క చూపిస్తారు. ఆ తర్వాత ఈజీగా వార్డు మెంబర్లను పక్కకు జరుపుతారు సర్పంచ్, కార్యదర్శి. ఏం చేసినా వాళ్ళే చేస్తారు, ఏం తీసినా వాళ్ళే తీస్తారు. అదొకటి. ఇంకో విషయం ఏంది అని అంటే ఈ గ్రామ పంచాయతీలో జరిగే ముఖ్యమైన ఒక ఒక చిన్న లోపం ఏంది అని అంటే కార్యదర్శి ఎప్పుడైతే ఆ గ్రామంలో నిధుల గురించి చెప్తలేడు అని అంటే గ్రామంలో ఉన్న వార్డు మెంబర్సు ఖచ్చితంగా గ్రామ ఆ గ్రామంలో ఉన్న పెద్ద మనుషులను పిలిచి ఖచ్చితంగా వాళ్ళని నిలదీయాలి. లేదు అని అంటే వాళ్ళు అంతే, ఇంకా మిమ్మలను పక్కకు తోసేస్తారు. అదొకటి. ఇంకోటి ఏంది అని అంటే సొంత నిధులు. గ్రామ పంచాయతీకి సొంత నిధులు కొన్ని ఉంటాయి. ఇవి మేజర్గా మేజర్ గ్రామ పంచాయతీల్లో మాత్రం చాలా కీ రోల్గా ఉంటాయి. మరీ ముఖ్యంగా మేజర్ గ్రామ పంచాయతీలో అయితే ఇంటి పన్ను ఇంటి పన్ను అలా విధ అదేవిధంగా నల్లా బిల్లులు, అదేవిధంగా ఇంటి పర్మిషన్కు తీసుకునే బిల్లులు, ఇంటి పర్మిషన్స్కి అయితే మరీ మేజర్గా వసూలు అవుతాయి. అదేవిధంగా మార్కెట్లో మార్కెట్ వేలం, అదేవిధంగా మార్కెట్ ఫీజులు, గ్రామ పంచాయతీలో ట్రేడ్ లైసెన్స్లు, ఇట్లా చూసుకుంటూ పోతే మేజర్ గ్రామ పంచాయతీలో ఇది మేజర్ ఇన్కమే అని చెప్పాలి మనం. సో కాబట్టి కొంత ఉంటుంది, మేజర్ గ్రామ పంచాయతీలకు ఉంటుంది. కానీ చిన్న గ్రామ పంచాయతీల్లో మాత్రం ఇది సొంత సొంత గ్రాంట్ అనేది, సొంత ఆదాయం అనేది ఎక్కువ రాదు. గ్రామంలో ఉన్న ఎవరైనా చూసుకునటానికి ఈ గ్రామ్ స్వరాజ్ అనే ఒక పోర్టల్ తీసుకొచ్చారు. దీంట్లోకి వెళ్ళి మనం కొంచెం గమనించి చూస్తే ఈ గ్రామ్ స్వరాజ్ అనే వెబ్సైట్కి వెళ్ళి చూసుకుంటే అక్కడ మన స్టేటు, మన డిస్టిక్, మన మండలు, మన విలేజ్ సెలెక్ట్ చేసుకుంటే యాన్యువల్ రిపోర్ట్లో మనకు గ్రామానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఆ నిధులు ఎలా ఖర్చు చేశారు, ఆ నిధులను దేనికి ఉపయోగించారు అనేది దాంట్లో పూర్తిగా చూసుకోవచ్చు. అదేవిధంగా Meri Panchayath యాప్, ఇప్పుడు మీరు పోనీ ఆ వెబ్సైట్కి వెళ్ళలేరు, చూడలేరు, అది కొంచెం ఇబ్బంది. అట్లా అనుకున్నప్పుడు Meri Panchayath యాప్ అనేది ఒకటి ఉంటుంది. అది మన గూగుల్ ప్లే స్టోర్లో ఓపెన్ చేసుకుంటే దాంట్లో కనబడుతుంది, దాన్ని చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రతి సమ్మర్లో ఒక సీజన్ జరుగుతుంది. ఏంటి గ్రామాలలో ఆ సీజన్ అంటే ఎంజీఎన్ఆర్ఈజే వర్క్స్, ఉపాధి హామీ పనులు. ఒక కూలీకి ఎన్ని డబ్బులు చెల్లించారు, అదేవిధంగా మనకి ఎన్ని పైసలు వచ్చినాయి, మన గ్రామానికి ఎంత గ్రాంట్ వచ్చింది అనేది ప్రతిదీ కూడా ఈ ఎంజీఎన్ఆర్ఈజే పోర్టల్లో మనం ఈజీగా చూసుకోవచ్చు. ఓకేనా? ప్రజలకు నేను కొంచెం ఈ వీడియో ద్వారా గ్రామాలకు వచ్చే నిధులను నేను తెలియజేశానని అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ వీడియోను వీడియో ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.